అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల నోటిఫికేషన్ అనేది మొదలైపోయింది. ఇక ఎన్నికల అసలైన ఫీవర్ అనేది రేపటి నుంచి మొదలవుతుంది. ఇక రేపటి నుంచి నామినేషన్ల ప్రక్రియ అనేది కొనసాగబోతుంది. ఈ నెల 28 వరకు కూడా ఈ నామినేషన్ల ప్రక్రియ అయితే ఉంటుంది. అంటే రేపటి నుంచి నామినేషన్లు అనేది వేస్తారు. ఈ నెల 26న స్క్రూటినీ అనేది ఉంటుంది. ఇక ఈ నెల 28నైతే మనకు నామినేషన్లు ఉపసంహరించుకుంటారు. వచ్చే నెల 13వ తారీఖునైతే ఎన్నికలు జరుగుతాయి. ఇక వచ్చే నెల 13వ తారీఖున ఎన్నికలు జరిగిన వెంటనే కూడా మనకు జూన్ 4వ తారీఖున ఫలితాలు అయితే వెల్లడించనున్నారు. ఈ విధంగా షెడ్యూల్ అనేది ఎన్నికల నోటిఫికేషన్ అయితే విడుదల చేసింది, ఎన్నికల కమిషన్ అయితే విడుదల చేసింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకు అసలైన ఎన్నికల ఫీవర్ అనేది ఈ రోజు నుంచి మొదలవుతుందన్నమాట, రేపటి నుంచి మొదలవుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా మహిళలైతే మనకు అసలైన ఎన్నికల ఫీవర్ అనేది మొదలైంది. కాబట్టి మనకు వారికి విడుదల చేసినటువంటి ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి 18,750 రూపాయలు, jagananna vidya divina ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి 10,000 రూపాయలు, ఇక ebc nestam పథకానికి సంబంధించి మనకు 15,000 రూపాయలు. ఈ డబ్బులు వస్తుందా రాదా అనేసి అయితే అడగడం జరిగింది. ఇక స్వయంగా మీరే ఈ వీడియోను చివరి వరకు చూసి వివరాలన్నిటివి తెలుసుకోవచ్చు. అంటే ఈ డబ్బులు మీకు జమ అవుతుందా కాదా, జమ కాకపోతే ఏం చేయాలనే వివరాలన్నీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి ముందుగా. అలాగే చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడే వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. వీడియో కిందనే ఉంటుంది లైక్ బటను, లైక్ చేసింది. ఈ విధంగా మీరు స్క్రీన్ పైన చూస్తున్నారు కదా, చేయితో చేయి గుర్తుతో ఈ విధంగా ఉంటుంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేసిన వెంటనే పక్కనే షేర్ బటన్ ఉంటుంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి కూడా మీరు మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ వీడియోను షేర్ చేయొచ్చు. ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే వీడియో కిందనే సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మీ ఫోన్ ద్వారా మన ఛానల్ ద్వారా నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్నా కూడా గంట నొక్కలేదు, గంట పైన తప్పకుండా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎన్నికల నోటిఫికేషన్ అయితే విడుదలైపోయింది. ఇక దేశవ్యాప్తంగా ఎన్నికలకు సంబంధించి ఎన్నికల కోడ్ అనేది గత నెల 16నే మనకు అమల్లోకి వచ్చినా కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేపటి నుంచి మనకు ఎన్నికల నోటిఫికేషన్ అనేది ప్రారంభమైంది. ఇక రేపటి నుంచి 18వ తారీఖు నుంచి కూడా మనకు 28వ తారీఖు వరకు కూడా నామినేషన్లు అయితే వేస్తారు. ఎవరైతే ఎన్నికల్లో పోటీ చేస్తున్నారో ఆ అభ్యర్థులందరూ కూడా నామినేషన్లు అయితే వేస్తారు. ఇక ఇదే అన్నమాట అసలైన ఎన్నికలు. ఇక నామినేషన్ల ప్రక్రియ ఈ నెల 28తో ముగుస్తుంది. తర్వాత వచ్చే నెల 13వ తారీఖున మనకు ఎన్నికలు అయితే ఉంటాయి. అంటే మనం ఓట్లు వేయాలి, మీకు సంబంధించినటువంటి నియోజకవర్గంలో అక్కడికి వెళ్ళి మీరు ఓటు అనేది వేయాలి. ఇక అంతేకాకుండా మనకు ఈ ఎన్నికలు ఫలితాలు ఎప్పుడు తెలుస్తాయి అంటే కొత్త ప్రభుత్వం ఎప్పుడు ఏర్పడుతుందని చూస్తే జూన్ 4వ తారీఖునైతే కొత్త ప్రభుత్వం అయితే ఏర్పడుతుంది. ఈ విధంగా ఎన్నికల షెడ్యూల్ అయితే విడుదలైపోయిందండి. ఇక జూన్ 4వ తారీఖు వరకు కూడా ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉంటుంది. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు గత 20 రోజుల ముందు ఎన్నికలు వస్తాయి, ఎన్నికల కోడ్ అనేది వస్తుందనే ఉద్దేశంతో ముందుగానే మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కంప్యూటర్ బటన్ అనేది నొక్కి ముందుగా jagananna vidya divina అంటే ఫీజు రియంబర్స్మెంట్ అండి. ఎవరైతే డిగ్రీ ఆ పైన పిల్లలు చదువుకుంటున్నారో వారందరికీ కూడా పరీక్షలు రాయడానికి ఇబ్బంది ఉండకూడదనే ఉద్దేశంతో ఈ jagananna vidya divina అనే పథకాన్ని అయితే విడుదల చేయడం జరిగిందండి. ఫీజు రియంబర్స్మెంట్ కింద 10,000 రూపాయలను ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వారి యొక్క తల్లుల ఖాతాల్లోకి డబ్బులను పడే విధంగా కూడా ఏర్పాట్లు చేసి కంప్యూటర్ బటన్ అయితే నొక్కడం జరిగింది. కానీ కొంతమందికి మాత్రమే ఈ jagananna vidya divina డబ్బులు పడ్డాయి, మిగిలిన వారికి డబ్బులు అయితే పడలేదు. ఇంకా ఎవరికైనా jagananna vidya divina ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు పడకుండా ఉంటే మీరు కామెంట్లో తెలియజేయండి, ఇంకా మాకు డబ్బులు జమ కాలేదన్నా మాది పలానా జిల్లా అని. ఇక అంతేకాకుండా మనకు ఈ డబ్బులు జమ కావాలి అంటే ఏం చేయాలనేది ఇంకో రెండు పథకాలు ఉన్నాయి కదా, వాటి గురించి కూడా మాట్లాడి చివరిలో చెప్తాను. ఇక రెండో పథకం చూసుకుంటే మనకు ysr cheyutha అండి. ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి 45 నుంచి 60 సంవత్సరాల లోపు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ysr cheyutha అనే పథకానికి సంబంధించి నాలుగో విడత నిధులను అయితే విడుదల చేశారు. ఎందుకంటే ఎన్నికల కోడ్ అనేది వచ్చేస్తుంది, ఎన్నికల షెడ్యూల్ అనేది విడుదలవుతుందనే ఉద్దేశంతో మన సీఎం జగన్ గారు అయితే 20 రోజుల ముందే విడుదల చేసేయడం జరిగింది ఈ డబ్బులు. ఇక ఈ డబ్బులు కూడా అంతేనండి, వారం రోజుల పాటు కూడా సక్రమంగా మహిళల ఖాతాల్లోకి జమ అయ్యాయి. మనకి ఏదైతే ఏ జిల్లాలో అయితే డబ్బులు విడుదల చేశారో ఆ జిల్లా వారికి డబ్బులు పడ్డాయి. ఇక ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి నాలుగో విడత కూడా ఇంకా జమ కాని చాలామంది మహిళలు అయితే ఉన్నారు. ఇక వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి కూడా మీకు డబ్బులు ఇంకా జమ కాకుండా ఉంటే మీరు ఏ జిల్లా మాకు ఇంకా డబ్బులు జమ కాలేదని కామెంట్ చేయండి, మీకు వివరాలు అయితే తెలియజేస్తాను. ఇక మూడో పథకం చూసుకుంటే మనకు ఈ ysr cheyutha డబ్బులు విడుదల చేసినటువంటి వారం రోజుల తర్వాత ఓసీ కులాలకు సంబంధించినటువంటి మహిళల ఖాతాల్లోకి మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మనకు కంప్యూటర్ బటన్ అనేది నొక్కి 15,000 రూపాయలనైతే విడుదల చేశారండి. ఇక ఈ 15,000 రూపాయలను విడుదల చేసి మనకు 20 రోజులైతే గడుస్తుంది. ysr cheyutha విడుదల చేసి 18,000 మనకు నెల అయితే గడుస్తుంది. ఇక ebc nestam పథకం 15,000 విడుదల చేసి 20 రోజులైతే గడుస్తుంది. ఈ పథకానికి సంబంధించి కూడా డబ్బులు ఇంతేనండి, 2 రోజులు 3 రోజులు డబ్బులు పడ్డాయి. తర్వాత నుంచి డబ్బుల పంపిణీ అయితే ఆగిపోయింది. ఇక ఇదే వరుస అండి. ఈ మూడు పథకాలకు సంబంధించి విద్యా దీవెన కింద 10,000 రూపాయలు ఫీజు రియంబర్స్మెంటు, ysr cheyutha కింద 18,750 రూపాయలు, ebc nestam కింద 15,000. ఈ మూడు పథకాల డబ్బులను విడుదల చేసినా కూడా సుఖం లేకుండా పోయింది. మహిళలకు అక్కచెల్లెమ్మలందరికీ కూడా డబ్బులు అయితే పడతాయి, తీసుకుందాము అనేసి అయితే పండుగలు ఉన్నాయి తీసుకుందామని అనుకున్నారు. కానీ ఎక్కడా కూడా మనకు డబ్బులు పడినట్టు దాఖలాలు అయితే లేవండి. ఇక ప్రభుత్వం ఏం చెప్పిందంటే ఖచ్చితంగా మే 7వ తారీఖు లోపు అంటే ఖచ్చితంగా మనకు ప్రభుత్వం స్ట్రాటజీ ఏంటంటే నేను చెప్తున్నాను వినండి. ప్రభుత్వం ఏం ఆలోచించింది అంటే ముందుగానే డబ్బులు వేస్తే మనకు ఎన్నికల సమయం వరకు గుర్తుండదు, మనకు మహిళలు అయితే గుర్తు పెట్టుకోరనే ఉద్దేశంతోనే ఎన్ని రోజులు కూడా స్టాప్ అయితే అయింది డబ్బులు. ఇక ఎన్నికల షెడ్యూల్ అనేది విడుదలైపోయింది. రేపు నుంచి ఎన్నికల నామినేషన్లు అయితే కొనసాగుతాయి కాబట్టి రేపటి నుంచి ఇంపార్టెంట్ డేస్ కాబట్టి ప్రజలకు కూడా కానీ ఏ ప్రభుత్వానికి ఓటేయాలి ఏంటనేది ఆలోచించేది వారు ఇప్పుడే కాబట్టి రేపటి నుంచి ఈ ప్రక్రియ మొదలవుతుంది. కాబట్టి మనకు వచ్చే నెల 13న ఎన్నికలు ఉన్నాయి కాబట్టి వచ్చే నెల 7వ తారీఖు లోపు ఇక్కడ నుంచి అంటే ఈ రోజు నుంచి రేపటి నుంచి అండి, రేపటి నుంచి వచ్చే నెల 7వ తారీఖు లోపు కనుక డబ్బులు విడుదల చేసి డబ్బులు కనుక జమ అయితే మహిళలు అయితే గుర్తుపెట్టుకుంటారనే ఉద్దేశంతో ఏపీ ప్రభుత్వం అయితే ఈ డబ్బులను అయితే పోస్ట్ పోన్ చేస్తూ వచ్చిందంటే రేపటి నుంచి మహిళలకు ఈ మూడు పథకాల డబ్బులు పడని వారికి మాత్రం వెంటనే కూడా పడతాయని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది. మీకు ఇంతకీ నా మాట నమ్మకం లేకపోతే మీరు ఒకసారి 1902 గత వీడియోలో కూడా చెప్పాను, 1902 నెంబర్కు ఫోన్ చేసి మీరు వాళ్ళని అడిగినట్లయితే, అధికారులను అడిగినట్లయితే వారు కూడా సమాధానం చెప్తారు. మీకు ప్రాసెస్లో ఉందండి, డబ్బులు అయితే జమ అవుతాయని చెప్తారు. కావాలంటే మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఖచ్చితంగా 7వ తారీఖు లోపు డబ్బులు అయితే పడతాయి. ఖచ్చితంగా మహిళలందరికీ ఓట్లు చాలా ఉన్నాయి కాబట్టి మహిళలే ఎక్కువ శాతం ఓట్లు కలిగి ఉన్నారు కాబట్టి తప్పకుండా ఈ డబ్బులు జమ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి అయితే చెప్పింది. 7వ తారీఖు లోపు మనకు డబ్బులు అయితే పూర్తి స్థాయిలో జమ అయిపోతాయి. ఇది ప్రస్తుతానికి మహిళలకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇది అప్డేటు.